ఈ వారం ఇరవై ఎనిమిది సినిమాలు వివిధ ఓటీటీ ప్లాట్ఫామ్లలో విడుదలవుతున్నాయి. ఇందులో పన్నెండు సినిమాలు చాలా ప్రత్యేకమైనవి. అయితే తెలుగులో కేవలం మూడు సినిమాలే ఆసక్తికరంగా ఉన్నాయి. ఈ సినిమాల జాబితాను ఇక్కడ చూడండి. ఓటీటీలోకి ఈ వారం ఇరవై ఎనిమిది సినిమాలు డిజిటల్ స్ట్రీమింగ్ కానున్నాయి. Netflix, Amazon Prime, Jio Hotstar, Zee ఐదు తదితర ఓటీటీ ప్లాట్ఫామ్స్లలో ఓటీటీ రిలీజ్ అయ్యే ఆ సినిమాలు, వాటి జోనర్స్ ఏంటో ఇక్కడ తెలుసుకుందాం. Apocalypse in the Tropics, July పద్నాలుగు The Fragrant Flower Blooms with Dignity season ఒకటి, జూలై పద్నాలుగు ట్రెయిన్రెక్, బెలూన్ బాయ్, జూలై పదిహేను Amy Bradley is Missing, July పదహారు వాంటెడ్, జూలై పదహారు క్యాటలాగ్, జూలై పదిహేడు అన్టామ్డ్, జూలై పదిహేడు కమ్యూనిటీ స్క్వాడ్ సీజన్ రెండు, జూలై పదిహేడు వీర్ దాస్, ఫూల్ వాల్యూమ్, జూలై పద్దెనిమిది ఆల్మోస్ట్ ఫ్యామిలీ, జూలై పద్దెనిమిది డెలిరియం, జూలై పద్దెనిమిది వాల్ టు వాల్, జూలై పద్దెనిమిది I Am Still a Superstar, July పద్దెనిమిది the cursed, July పంతొమ్మిది Coital, Hero and Beast, July పదిహేను స్పెషల్ ఓపీఎస్ సీజన్ రెండు, జూలై పద్దెనిమిది Star Trek Strange New Worlds season మూడు, జూలై పద్దెనిమిది భైరవం, జూలై పద్దెనిమిది the Bhootni, July పద్దెనిమిది సత్తమం నీదియుం, జూలై పద్దెనిమిది జానీ ఇంగ్లీష్, జూలై పద్దెనిమిది రీమ్యాచ్, జూలై పద్దెనిమిది టేక్ పాయింట్, జూలై పద్దెనిమిది The Summer I Turned Pretty season మూడు, జూలై పదహారు కుబేరా, జూలై పద్దెనిమిది గుటర్ గూ సీజన్ మూడు, ఎంఎక్స్ ప్లేయర్ ఓటీటీ, జూలై పదిహేడు Summer Musical, Apple plus T V O T T, July పద్దెనిమిది Manidhargal, Sun N X O T T, July పద్దెనిమిది ఇలా ఈ వారం ఇరవై ఎనిమిది సినిమాలు ఓటీటీ స్ట్రీమింగ్ కానున్నాయి. వీటిలో నాగార్జున, రష్మిక, ధనుష్ నటించిన కుబేరా, ముగ్గురు హీరోల action thriller Bhairavam, Delirium, Wall to Wall, The Cursed, The Bhootni, Untamed, Wanted సినిమాలు చాలా స్పెషల్గా ఉన్నాయి. వీటితోపాటు స్పెషల్ ఓపీఎస్ సీజన్ రెండు, సత్తమం నీదియుం, మునిదర్గల్, గుటర్ గూ సీజన్ మూడుతో కలిపి మొత్తంగా ఇరవై ఎనిమిదిలో చూసేందుకు చాలా స్పెషల్గా పన్నెండు సినిమాలు మాత్రమే ఓటీటీ రిలీజ్ అవనున్నాయి. ఇందులో కూడా తెలుగులో ఇంట్రెస్టింగ్గా మూడు మాత్రమే ఓటీటీ స్ట్రీమింగ్ అవనున్నాయి. మొత్తంగా, ఈ వారం వివిధ భాషలలో అనేక సినిమాలు ఓటీటీలో విడుదలవుతున్నాయి. తెలుగు ప్రేక్షకులకు కొన్ని ఆసక్తికరమైన చిత్రాలు కూడా ఉన్నాయి. మీకు నచ్చిన సినిమాను ఎంచుకోండి.